ఏమే, నేను హాస్పిటల్కి వెళ్ళి గురు అంకులు ఎలా ఉన్నారో చూసొస్తాను.
ఉమ్, ఉమ్.
నువ్వొచ్చి డోర్ లాక్ చేసుకో.
సరే పద.
త్వరగా రా.
ఉమ్,
సరే వెళ్ళొస్తాను.
ఉమ్,
నువ్వు జాగ్రత్త.
ఉమ్, ఉమ్.
హాయ్.
మీరా? హాయ్.
నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఉమ్,
నా ఫోన్ చార్జర్ సరిగ్గా పనిచేయడం లేదు.
ఉమ్.
మీ దగ్గర ఏమైనా చార్జర్ ఉందా?
హా, ఉన్నాయండి. కానీ మీరు వాడే ఫోన్ సీ టైపా?
సి టైపే.
థర్టీ ఫైవ్ what చార్జరే ఉంది, పర్వాలేదా?
ఆ, ఏదైనా పర్లేదండి. నాకు ముఖ్యమైన ఫోన్స్ వస్తుంటాయి. సరిగ్గా ఈ టైంలో నా ఫోన్ ఛార్జ్ లేక స్విచ్ ఆఫ్ అయింది. మీరు చార్జర్ ఇస్తే చార్జర్ పెట్టుకుని ఇచ్చేస్తాను.
సరే ఆగండి, ఇప్పుడే చార్జర్ తీసుకొస్తా.
ఉమ్.
ఇదిగోండి, చార్జ్ చేసుకునివ్వండి.
ఉమ్. చాలా thanks అండి.
ఉమ్.
ఏంటండి, మీకు సినిమాలో అవకాశం ఇప్పించాలనుకుంటున్నాను, కానీ మీరు నన్ను బయటే నిలబడి మాట్లాడి పంపించేస్తున్నారు. నన్ను లోపలికి పిలవరా?
ఓ సారీ అండి. సరే లోపలికి రండి,
ఉమ్.
ఇక్కడ కూర్చోండి.
ఉమ్. మరి మీ ప్రొఫైల్ ఏదైనా ప్రొడక్షన్కి పంపించారా?
ఆ, పంపిస్తున్నానండి. ఏదైనా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను.
సరే, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి.
అవునా? సరే చెప్పండి.
నేను మా డైరెక్టర్తో మీ గురించి చెప్పినప్పుడు హీరోయిన్ ఛాన్స్ ఇచ్చేద్దామని చెప్పారు.
అవునా? చాలా thanks అండి.
నేనిలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. మీకు ఈ అవకాశం ఇప్పించినందువలన నాకేదైనా లాభం ఉంటే బావుంటుంది.
ఆ? అదే రోజు వాళ్ళు జీతం ఇస్తారు కదా, అందులో మీకు పర్సంటేజ్ ఇస్తానండి.
అలాంటివి నాకు అవసరం లేదండి.
అవునా? మరి ఎలా?
మీరు నాకు ఇంకేదైనా ఇస్తే బాగుంటుందండి.
మరి ఏం కావాలి?
మీరు నాతో కాసేపు గడిపితే నాకు తెలిసిన చాలామంది డైరెక్టర్స్తో చెప్పి హీరోయిన్ ఛాన్స్ ఇప్పించాలని నేను అనుకుంటున్నాను.
ఉమ్? హలో, నా గురించి మీరేమనుకుంటున్నారు? ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు? మీరు చాలా మంచివారనుకున్నాను.
నాకేదైనా మంచి సినిమా అవకాశం ఇప్పిస్తారనుకుంటే మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. అలా వచ్చే అవకాశాలు నాకవసరం లేదండి.
అది కాదండి, మీరు బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రొడక్షన్. మా బ్యానర్లో మీరు ఒక్క మూవీ చేశారనుకోండి, మీరు జనాల్లోకి ఇట్టే రీచ్ అయిపోతారు.
హ్మ్.
ఆ విధంగా మీకు పెద్ద పెద్ద అవకాశాలు వస్తాయి. తర్వాత మీ జీతం లక్షల నుంచి కోట్ల రూపాయలు వస్తాయి. ఆ తర్వాత Audi car, B M W, film city పక్కన పెద్ద బంగ్లా కొనుక్కోవచ్చు. మీరు చాలా పెద్ద హీరోయిన్ అవుతారు. అందుకని ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీరు ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి బాగా ఆలోచించుకోండి, సరేనా? ఒకవేళ మీకు ఓకే అయితే నాకు చెప్పండి, సరేనా? మీరు గనక నేను చెప్పినట్టు చేస్తే ఈ ఇండస్ట్రీలో చాలా పెద్ద హీరోయిన్ అవుతారు.
హ్మ్.
సరే మరి వస్తాను.
హ్మ్. ఏంటి తను ఇలా అంటున్నాడు? తను చెప్పేది వినడానికి బానే ఉంది. తనని నమ్మొచ్చా? ఏం అర్థం కావడం లేదే. ఇప్పుడేం చేయాలి? హ్మ్.
హలో,
హలో! ఎవరు?
ఏంటండి నా గొంతు విని నేనెవరో కనిపెట్టలేదా?
హా! చెప్పండి.
ఆలోచించావా? నేను చెప్పినట్టు వింటే నీకు మంచి దారి చూపిస్తాను. నా మీద నమ్మకం పెట్టుకుని వస్తే నువ్వు తప్పకుండా హీరోయిన్ అవుతావు. నువ్వు ఓకే అంటే ఖచ్చితంగా నిన్ను పెద్ద హీరోయిన్ చేస్తాను. నువ్వు నా రూముకి ఒక్కసారి వచ్చినా చాలు. ఏమంటావు? నువ్వా? దా కూర్చో. ఆలోచిస్తున్నావేంటి?
హ్మ్.
కూర్చో.
హ్మ్.
నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. ఖచ్చితంగా నేను నిన్ను హీరోయిన్ చేస్తాను. ఇక నుంచి నీకు మంచి టైం స్టార్ట్ అయ్యింది. నువ్వొక మంచి సినిమాలో హీరోయిన్ కాబోతున్నావు.
ఏంటిది? బయట గడియ పెట్టుంది. శృతి, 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 శృతి ఎక్కడికెళ్ళింది? ఓ, ఒకసారి సీసీటీవీ కెమెరా చూద్దాం. ఆ, పైకెందుకెళ్ళింది?
జీవితంలో ఎప్పుడు కూడా ఇలాగే మంచి నిర్ణయం తీసుకోవాలి. నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల నీ రేంజే మారబోతోంది. ఈ టైంలో ఎవరబ్బా?
ఏయ్, అసలిక్కడ ఏం జరుగుతోంది? ఏయ్, నువ్విక్కడేం చేస్తున్నావు? చెప్పవే, ఇక్కడికి ఎందుకొచ్చావు? చెప్పవే, వీడి రూమ్కి నువ్వెందుకొచ్చావు?
అమ్మా, ఇతను నాకు సినిమాలో హీరోయిన్ అవకాశం ఇప్పిస్తానన్నాడు. సినిమాలో అవకాశం కావాలంటే నన్ను ఒంటరిగా ఇక్కడికి రమ్మన్నాడు. అందుకే ఇక్కడికొచ్చాను.
రేయ్, ఎవడ్రా నువ్వు? నువ్వు నాకు ఐటీలో పనిచేస్తున్నానే కదా చెప్పావు. నువ్వు మా అమ్మాయికి సినిమాలో అవకాశం ఇప్పించడం ఏంటి? అంటే మా అమ్మాయితో ఇలా చెప్పి మోసం చేద్దాం అనుకుంటున్నావా? నిన్ను ఊరికే వదిలిపెట్టను. మర్యాదగా బయటికి రారా. నిన్ను పోలీసులకు పట్టించి నీ సంగతేంటో తేలుస్తాను. రారా.
Madam madam sorry madam, please madam, నన్ను క్షమించండి. తెలియక ఇలా చేశాను మేడం, పొరపాటు అయిపోయింది, క్షమించండి. మళ్ళీ ఇలా చేయను మేడం.
రేయ్, నువ్వు మంచివాడు అనుకున్నానురా, కానీ నువ్వు నా ఫ్యామిలీతోనే ఆట ఆడుకుంటున్నావు. నిన్ను అస్సలు వదిలిపెట్టను. బయటికి రారా.
మేడం సారీ మేడం, తెలియక చేశాను మేడం. ఇక నుండి ఎప్పుడు ఇలా చేయను మేడం. ఈసారి క్షమించేయండి మేడం.
నువ్వు నా కూతురుతో అబద్ధం చెప్పినట్టు ఇంకా ఎంతమందిని మోసం చేసావో తెలీదు. నిన్ను వదిలిపెట్టనురా, బయటికి రారా.
Madam sorry madam, madam please madam, madam వదిలేండి మేడం, మేడం వద్దు మేడం, Please madam.
రారా రారా, రమ్మంటున్నానా?